హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఈస్ట్ ఫేస్లో మంచి హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. ఇది వచ్చేసి Fully Furnished house. చూపిస్తాను మీకు ఒకసారి హౌస్ ఎలా ఉందని చెప్పేసి. టోటల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. న్యూ హౌస్ ఇది. Entrance main entrance east entrance అండి. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. ఫుల్ టైల్స్ అయితే ఇచ్చారండి. ఎంట్రన్స్ పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. రైట్ సైడ్ సంపు బోర్ అయితే ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. పైనకి వెళ్ళే దారి, మెట్ల కింద అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. మీ కాంపౌండ్ వాల్లో మీకు నార్త్ కూడా ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. వాష్ ఏరియా కూడా ఉంది లాస్ట్లో మనకి కాంపౌండ్ వాల్లో. బ్యాక్ సైడ్ అండి, హౌస్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఒక వన్ ఫీట్ అయితే వదిలారు. మెయిన్ ఎంట్రన్స్ టేక్ అండి, ఇది టేక్ డోర్ అయితే వస్తుంది. గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. హాల్లో ఒక వాల్కు మనకు సపరేట్ పెయింట్ అయితే ఇచ్చారు, వాల్ డిజైన్. హాల్లో పార్టీషన్ అండి, హాల్ పిఓపి డిజైన్ ఇదైతే. ఫ్లోరింగ్ కూడా చూడవచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి హాల్లో అండి. ఇది T V setting area. T V setting area back side మనకు పార్టీషన్ ఇచ్చారు. పూజ గది అయితే మనకు సపరేట్గా అయితే ఇచ్చారండి, రూమ్ లాగా అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఇది మనకి డైనింగ్ హాల్ ఏరియా వస్తుందండి. వాష్ బేసిన్ ఇచ్చారు, పిఓపి కూడా ఇచ్చారు డైనింగ్ హాల్ ఏరియాలో. రైట్ సైడ్ అయితే మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ అండి ఇది. వుడ్ వర్క్ చూడొచ్చు, కిచెన్లో కూడా కంప్లీట్ అయిపోయింది. Ready to move house, final స్టేజ్లో ఉందండి. డైనింగ్ హాల్ నుంచి హాల్ ఎంట్రన్స్ అండి ఇది. పార్టీషన్ ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ ఒక వాష్ ఏరియా కూడా ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. వుడ్ వర్క్ చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. First bedroom P O P design. First బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది.
సెకండ్ బెడ్రూమ్ అండి. మనకు రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. వుడ్ వర్క్ కూడా డిఫరెంట్ ఇచ్చారండి. పిఓపి కూడా డిఫరెంట్గా ఉంటుంది. Second bedroom P O P design. Second bedroom attached washroom అండి. టోటల్గా త్రీ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. HOUSE DETAILS వచ్చేసి మనకు థర్టీ ఇంటూ థర్టీ నైన్ అండి. ఈస్ట్ ఫేస్ అయితే వస్తుంది. లోన్ కూడా అప్రూవ్డ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.